తిరుపతిలో వ్యభిచార రాకెట్ పై పోలీసుల దాడి హోం స్టే ముసుగులో వ్యభిచారం చేసిన పోలీసులు వేదాంతపురం పంచాయతీలో ఒక హోం స్టే లో సమాచారంతో పోలీసుల దాడులు ముగ్గురు ముగ్గురు యువకులు అరెస్ట్ తిరుపతి తిరుచానూరు సమీపంలోని వేదాంతపురం దగ్గర ఉన్న ఒక హోం స్టే లో ప్రాస్టిట్యూషన్ జరుగుతోందని పోలీసులకు వచ్చిన సమాచారంతో సాయంత్రం సమయంలో పోలీసులు దాడులు చేశారు ఈ దాడులు నలుగురు యువతులు ముగ్గురు యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు అదుపులోకి తీసుకున్న యువతులు పొరుగు రాష్ట్రాల వారిగా ఈరోజు సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల సమయంలో మాకు రాబడిన సమాచారంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేదాంతపురం పంచాయతీలో ఒక హోమ్ స్టేలో బ్రోతలింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్పై నేను మా సిబ్బంది వెళ్ళి అక్కడ తనిఖీ తీసి చేయగా అక్కడ ఒక నలుగురు లేడీసు ఒక ముగ్గురు జెంట్స్ ఉన్నారు వారిని విచారిస్తే ఏమనగా దాని వాస్తవ విషయాలు చెప్పిన దాని మీద వాళ్ళని స్టే స్టేషన్కి అక్కడే మాదా రెడీ చేసుకుని తీసుకొని రావడం జరిగింది పూర్తి సమాచారం ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది దాని విషయం చెప్ తెలియజేస్తాం వీళ్ళు కొంతమంది బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది